హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు టాపిక్ వచ్చేసి, ఈ రోజు వీడియోలో ఏంటంటే మనం పత్తి పంట అందరూ కూడా చాలా మంది రైతులు ప్లాంట్ నాటించడం జరిగింది అనమాట. ప్లాంటేషన్ అనేది తమ పొలాల్లో ప్లాంటేషన్ చేసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ కొంతమంది రైతులు అయితే నాటుకొని కూడా ఒక 1 మంత్ సుమారు అయిపోతుంది అనమాట. మేమైతే సుమారు మనం పత్తి పంట వేసి 20 to 23 days అవుతుంది అనమాట. మనది ప్రజెంట్ మన క్రాప్ ఎలా ఉందో ఈ రోజు మీకు వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా పత్తి పంట వేసిన తర్వాత మనం ఫస్ట్ ఒక నెల రోజుల లోపు మనం చేయవలసిన పనులు, అంతేకాకుండా మనం పత్తి పంట వేసిన తర్వాత ఫస్ట్ స్ప్రే మనం ఎప్పుడు చేసుకోవాలి, పత్తి స్ప్రేలో మనం ఏ విధమైన మందులు మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది ఏంటి అనేది అంత ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తాం మిత్రులారా. రండి, ప్రజెంట్ అయితే మనది అసలు క్రాప్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. దాని తర్వాత మనం ఎలాంటి పనులు చేసుకోవాలి ఏంటనేది మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను మిత్రులారా. పత్తి ప్రజెంట్ మనది క్రాప్ అయితే ఎలా ఉంది మిత్రులారా. ఇది లాస్ట్ ఇయర్ మనం మిర్చి వేసిన దాంట్లో మనం పత్తి పంట అనేది సాగు చేయడం జరిగింది మిత్రులారా. లాస్ట్ ఇయర్ మనం మిర్చి వేసిన దాంట్లో మనం ఈ సంవత్సరం పత్తి అనేది వేయడం జరిగింది అనమాట. ఇది సీడ్ వచ్చేసి రణధీర మిత్రులారా. ఈ రణధీర అనేది ఇప్పుడు రణధీర అనేది మనం మిర్చి వేసిన దాంట్లో సాగు చేయడం జరిగింది అనమాట. ప్రజెంట్ అయితే మనది క్రాప్ అయితే ఎలా ఉంది మిత్రులారా. పత్తి పంట మనది క్రాప్ అయితే ఇలా ఉందన్నమాట. ఆల్రెడీ మనం ఎడ్లతోని గుంటకు అనేది తోలించడం జరిగింది అనమాట. ఇక మొక్క దగ్గర కలుపు ఉన్నది, ఆ కలుపు అనేది మనం కూలీలతోని మనం తీపించడం జరుగుతుంది మిత్రులారా. ప్రజెంట్ అయితే మనది ఓవరాల్ గా పత్తి క్రాప్ అయితే ఓవరాల్ గా ఎలా ఉంది. కొంచెం మిర్చి వేసిన దాంట్లో ఏంటంటే బలం అనేది ఉంటుంది కాబట్టి మనం మిర్చి వేసిన దాంట్లో లాస్ట్ ఇయర్ కొంచెం బలం కట్టలు అనేది ఎక్కువ వేయడం జరుగుతుంది కాబట్టి మిర్చి వేసినాయి కాబట్టి మొక్కలు కొంచెం గ్రోతింగ్ అనేది బాగా ఉందన్నమాట. మేము నాటి 20-22 డేస్ అయినా సరే మొక్క అనేది మంచి గ్రోతింగ్ వచ్చేసింది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. ఇక మనం మిర్చి వేయని దాంట్లో కూడా మనది ఎలా ఉందనేది నేను ఈ వీడియోలో చివరిలో మీకు అవి కూడా నేను యాడ్ చేసి చూపిస్తాను మిత్రులారా. ప్రజెంట్ అయితే మనది పత్తి క్రాప్ అయితే ఎలా ఉందన్నమాట. మనం పత్తి పంట వేసిన తర్వాత ఫస్ట్ ఒక 30 రోజుల లోపు మనం చేయవలసిన పనులు, అంతేకాకుండా మనం ఏ విధమైన ఫస్ట్ స్ప్రే ఇవ్వాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాం మిత్రులారా. ప్రజెంట్ మన పత్తి అయితే ఓవరాల్ గా క్రాప్ అయితే ఆ విధంగా ఉందన్నమాట. మనం గుంటకు అనేది తోలించడం జరిగింది అనమాట. ఎడ్లతోని గుంటకు అనేది తోలించడం జరిగింది. ఇక మొక్కల దగ్గర అనేది గడ్డి అనేది ఉందన్నమాట. దాన్ని మనం ఏంటంటే కూలీలతోనే తీపించడం జరుగుతుంది అనమాట. ఒక 5 డేస్ లేట్ అయినా సరే నేనైతే కూలీలతోనే తీపిస్తాను మిత్రులారా. చాలా మంది రైతులకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీకు కూలీలు కనుక దొరికితే కూలీలతోనే మీరు ఎడ్లతో కానీ ట్రాక్టర్లతో కానీ గుంటకలు అనేవి తోలించుకొని మీరు మొక్కల దగ్గర ఉన్న గడ్డిని మీరు కూలీలతో తీపించుకున్నట్టయితే మీకు మంచిగా ఎటువంటి ఎఫెక్ట్స్ అనేవి లేక ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి మొక్క మీద పడకుండా మొక్క అనేది హెల్దీగా పెరిగి గ్రోతింగ్ అది బాగా రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక రిమైనింగ్ కూలీలు మాకు దొరకడం లేదు, కూలీల సమస్య ఉన్నది అన్న రైతులకైతే మనకి మార్కెట్లో ఏంటంటే ఫస్ట్ మనం ట్రాక్టర్లతో కానీ ఎడ్లతో కానీ గుంటకు తోలించుకున్న తర్వాత మనం గడ్డి మందు మనకి హిక్విడ్ మ్యాక్స్ అని మనకి దొరుకుతుంది మిత్రులారా మార్కెట్లో. అది మన ఒక 1 లీటర్ వచ్చేసి సుమారు మనకి ఎంత కాస్ట్ ఉంటుందంటే 3000 నుంచి 3200 దాకా మార్కెట్లో అమ్ముతున్నారు మిత్రులారా. అది తెచ్చుకొని మనం ఎకరానికి వచ్చేసి అర లీటరు అంటే 1 లీటర్ తెచ్చుకున్నట్లయితే మనం సుమారు 2.5 ఎకరాల దాకా స్ప్రే చేసుకున్నట్టయితే మనకి మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. చాలా మంది లీటర్ 4 ఎకరాలు 3 ఎకరాలు డోసు సిఫారసు చేస్తారు మిత్రులారా. అదైతే అంత డోసు మనకి మంచి రిజల్ట్ అయితే రాదనమాట. 1 లీటర్ మనం సుమారు 2 ఎకరాలు కానీ 2.5 ఎకరాలు కానీ మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం స్ప్రే చేసిన వెంటనే గడ్డి అనేది గడ్డి జాతి కానీ ఈ కలుపు జాతి మొక్కలన్నీ కూడా ఆల్మోస్ట్ కూడా చాలా వరకు మాడిపోవడం జరుగుతుంది అనమాట. అంటే అవంతా కూడా అక్కడితోనే ఎండిపోవడం జరుగుతుంది అనమాట. ఇలాంటి మనం మందులు స్ప్రే చేసుకోవడం వల్ల, హిట్విడ్ మ్యాక్స్ ఇలాంటి మందులు స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి గ్రోత్ అనేది ఒక 1 వీక్ దాకా గ్రోత్ అనేది కంపల్సరీగా ఆగిపోతుంది మిత్రులారా. అది నేను పర్సనల్గా అబ్జర్వ్ చేశాను. అంతేకాకుండా ఈ మొక్కల మీద కొద్దిగా మందు అనేది ఎక్కువగా పడడం వల్ల ఏంటంటే మొక్కల ఆకుల మీద కొద్దిగా ఎర్రగా రావడం జరుగుతుంది అనమాట. నేను నా పర్సనల్ ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తాను అనమాట. అంతేగాని మిమ్మల్ని గడ్డి మందు నేను స్ప్రే చేయొద్దని చెప్పడం లేదనమాట. కూలీల సమస్య ఉన్నప్పుడు కంపల్సరీగా ఈ మందులు స్ప్రే చేసుకోండి. కూలీల సమస్య లేదు, మాకు కూలీలు దొరుకుతున్నారు అనుకున్నప్పుడు మీరు మ్యాన్ పవర్తోనే మీరు ఈ కలుపు అనేది మనం తీపించుకున్నట్లయితే మనకి మంచి దిగుబడులు అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మొక్క అనేది మంచి గ్రోతింగ్ అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం పత్తిలో మనం ఏ విధమైన ఫస్ట్ స్ప్రే చేయాలి అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాం మిత్రులు. పత్తిలో ఎప్పుడైనా సరే ఫస్ట్ స్ప్రే వచ్చేసి మనం 40 నుంచి 45 రోజుల లోపు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ 30 రోజుల వరకు కూడా 30 నుంచి 35 రోజుల లోపు కూడా మొక్క కొంత రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది కాబట్టి అది ఆటోమేటిక్గా మన మొక్క అనేది తట్టుకోవడం జరుగుతుంది అనమాట. 40 నుంచి 45 రోజుల లోపు మీరు ఫస్ట్ స్ప్రే వచ్చేసి ఎప్పుడైనా సరే మోనో కానీ ఎస్పేట్ కానీ ఈ రెండు కానీ, లేదనుకుంటే మీకు ప్రైడ్ కానీ, మీకు పురుగు సన్న పురుగు కానీ పచ్చ పురుగు కానీ లేకపోతే మీరు మోనోక్రోటోపాస్ అని దొరుకుతుంది. మోనో దాంతోపాటు ప్రైడ్ అనమాట. ఈ ప్రైడ్ ఏంటంటే మనకి తెల్లదోమ, పచ్చదోమ ఇలా అన్ని రకాలుగా రసం పీల్చే పురుగుల మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. మోనో కూడా మనకి సన్న పురుగు మీద మనకు బాగా పనిచేస్తుంది అనమాట. ఈ మోనో వచ్చేసి మనం ఒక ప్రతి ట్యాంకీకి వచ్చేసి 30 నుంచి 40 ml మనం తీసుకొని మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ప్రైడ్ అయితే ఒక్కొక్క కంపెనీ ఒక్కోలా ఉంటుందన్నమాట. సుమారు 100 గ్రాములు అయితే మనం ఎకరానికి డోసు సిఫారసు చేస్తారు మిత్రులారా. అది మీరు తీసుకునే కంపెనీని బట్టి, మీరు ఏ కంపెనీ అయినా పర్వాలేదు, మీరు తెచ్చుకునే ముందు ఏ కంపెనీ అయినా సరే వాళ్ళ డీలర్స్ని ఒకసారి మీరు అడిగి ఆ ప్రైడ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి అనమాట. మోనా అయితే మనం 30 నుంచి 40 ml వేసుకుంటే మనకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ రెండింటితో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే మొక్క గ్రోతింగ్ రావాలి కాబట్టి మనకి 3-19 ప్యాకెట్లు దొరుకుతాయి అనమాట. NPK 3-19 అని వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ మనకి మార్కెట్లో అవైలబిలిటీ ఉందన్నమాట. అది మనం ఎకరానికి వచ్చేసి 1 కేజీ చొప్పున మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటు సాగారికా కానీ బయోవిటా కానీ ఇవి సీవిడికి సంబంధించింది అనమాట. ఇలాంటివి మనం యాడ్ చేసుకొని స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెంది మొక్క కొంచెం గ్రోత్ అనేది బాగా రావడంతో పాటు మొక్క యొక్క వేరు అనేది బాగా అభివృద్ధి చెందడం జరుగుతుంది అనమాట. దాని తర్వాత మనం ఫెర్టిలైజర్ ఇచ్చుకున్నట్లయితే ఆల్రెడీ మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందింది కాబట్టి 40 నుంచి 45 రోజులు, 46 రోజుల తర్వాత మనం ఫస్ట్ దఫా ఎరువులు ఇచ్చుకున్నట్లయితే మనకు మంచిగా మొక్క అనేది హెల్దీగా పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. చాలా మంది రైతులు మొక్క చిన్నగా ఉన్నప్పుడే ఈ ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. డిఏపి కానీ ఇలాంటివి మొక్క మనం చిన్నగా ఉన్నప్పుడు ఎలాంటి డిఏపి కానీ ఇలాంటి మనం ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల భూమిలో ఏంటంటే ఆ మందు అనేది అది తీసుకునే శక్తి అనేది ఉండదన్నమాట. ఎందుకంటే వేర్లు బాగా ఉంటేనే మొక్క అనేది ఆ వేర్లు బాగా పెరిగి మొక్క కొంచెం పెరిగిన తర్వాతే ఇచ్చినట్లయితే మొక్క అనేది ఆ వేర్ల నుంచి ఆ బలాన్ని అనేది తీసుకోవడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ దఫా ఎరువులు ఏం వేసుకోవాలి ఏంటనేది కూడా నేను మరలా మీకు అప్కమింగ్ వీడియోస్లో మీకు తెలియజేస్తాను అనమాట. ఇదైతే ఫస్ట్ స్ప్రేకి సంబంధించి అయితే మోనోక్రోటోపాస్ కానీ ప్రైడ్ కానీ రెండిట్లో ఈ రెండు కలిపి మనం దీంతో పాటు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ తీసుకొని స్ప్రే చేయండి. దాంతోపాటు బయోవిటా కానీ సాగారికా కానీ రెండిట్లో ఏది దొరికినా సరే అది తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఫస్ట్ స్ప్రే అయితే కంపల్సరీగా ఇది చేయండి. ఇది చేసిన తర్వాత మనం 45 డేస్ నుంచి 50 డేస్ లోపు ఫస్ట్ దఫా ఎరువులు ఇవ్వాలన్నమాట. ఫస్ట్ దఫా ఎరువులు ఏమి ఎరువులు ఇవ్వాలి, ఎలాంటి ఫస్ట్ దఫా ఎరువులు వేసుకోవాలి ఏంటనేది కూడా మన క్రాప్లో మనం వేసేటప్పుడు కంపల్సరీగా కూడా నేను ఆ వీడియో అనేది మీకు వీడియో రూపంలో కంపల్సరీగా మీకు తెలియజేస్తాను మిత్రులారా. ఓవరాల్గా అయితే నేను ఈ వీడియోలో మనకి చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే అదే మిత్రులారా. ఫస్ట్ స్ప్రే వచ్చేసి అది స్ప్రే చేసుకోండి. ఈ కలుపుకు సంబంధించి అయితే మ్యాన్ పవర్ ఉన్నంత వరకు మీరు మనుషులతోనే తీపించుకొని దాని తర్వాత మనం ఈ మందులు అనేది మనం స్ప్రే చేసుకున్నట్లయితే బెడ్ ఉన్నప్పుడు మనకు ఆటోమేటిక్గా ఈ దోమ ఇవన్నీ కూడా మనం ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ముందు మనం చేయాల్సింది ఏంటంటే ఈ కలుపును అనేది ప్రధానంగా మన ప్రధాన పొలం నుంచి కలుపును తీపిచ్చుకున్న తర్వాత మనం ఫస్ట్ స్ప్రే కనుక చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. మొక్కకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you very much.